సిలువలో ఏడో మాట, తండ్రి నా ఆత్మ నీ చేతికి అప్పు చెప్పుకుంటున్నాను అన్నాడు. పిల్లరా, మన ఆత్మను దేవుడికి అప్పు చెప్పుకోవాలి. చాలామంది తన ఆత్మను తిండికి అప్పు చెప్పుకుంటారు, కొంతమంది డబ్బుకి అప్పు చెప్పుకుంటూ ఉంటారు, కొంతమంది సోకులకి అప్పు చెప్పుకుంటూ ఉంటారు, కొంతమంది పోగేతకు అప్పు చెప్పుకుంటూ ఉంటారు, కొంతమంది నిద్రకు అప్పు చెప్పుకుంటూ ఉంటారు. పిల్లరా, మన ఆత్మను ఎవరికి అప్పు చెప్పుకోవాలంటే దేవుడికి అప్పు చెప్పుకోవాలి. దేవుడికి అప్పు చెప్పుకున్న ఆత్మను దేవుడికి అప్పు చెప్పుకోలేని ఆత్మకి తేడా ఏంటో తెలుసునండి. దేవుడికి అప్పు చెప్పుకున్న ఆత్మ ప్రకటించి పాటింతుంది. దేవుడికి ఆత్మను అప్పు చెప్పుకోలేదు అంటే ప్రకటింతాడు కానీ పాటించడాడు. ఎందుకంటే ఆత్మ అక్కడ లేదు కదా, ఆత్మ అక్కడ ఉంటే పాటింతుంది. ఆత్మ పాటించేలా చేసేది కనుక పాటించేలాగా చేస్తుంది. పాటించేవాడే ఆత్మను అప్పు చెప్పుకున్నట్టు. అందుకే దేవుడు నా ఆత్మ నేను అప్పు చెప్పుకుంటున్నానంటే నాకు తీర్పు తీర్చుడు, నా జీవితకాలంలో నా ఆత్మ ఎక్కడుందో అని తీర్పు అడుగుతున్నాడు. నీది అంతే.